ఆ కమలం గుర్తు ఉన్న దగ్గర సైకిల్ గుర్తుండదు. కమలం గుర్తు గుద్దాలి, సీఎం రమేష్ గారిని 2 లక్షల మెజార్టీతో గెలిపించాలి. ఇంకో బాక్స్ మీద సైకిల్ గుర్తుంటది, కమలం గుర్తుండదు. గుడ్డిగా గుర్తుపెట్టుకోండి. ఈ సైకిల్ గుర్తుని గుద్దాలి, అయ్యన్న పాత్రుడు గారిని 30,000 మెజార్టీతో గెలిపించాలి. ఈ రోజు ఈ రెండు గుర్తులు గుద్దితే రేపు రానున్న రోజుల్లో 5 ఏళ్ళు మన భవిష్యత్తు బాగుంటది. అందుకే కమలం గుర్తు, సైకిల్ గుర్తు గుర్తు పెట్టుకోండి. రేపటి నుంచి మేమందరం కూడా ఇంటింటి తెలుగుదేశం కార్యక్రమం కూడా ప్రారంభించడం జరుగుతుంది. ప్రతి ఇంటికి కూడా మన కార్యకర్తలు వస్తారు, వచ్చి సీఎం రమేష్ గారు ప్యాంప్లెట్ ఇస్తారు, అయ్యన్న పాత్రుడు గారు ప్యాంప్లెట్ ఇస్తారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇద్దరు క్యాండిడేట్లు గెలిస్తేనే మన చెమ్మచింత భవిష్యత్తు బాగుంటది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటది, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుంటది. ఈ రోడ్లు వేయడానికి డబ్బులు వస్తాయి, ఆ రోడ్లు మొత్తం కన్నాలు కూడా మెజార్టీతో గెలిపించి మళ్ళీ మంత్రి పదవి చేసుకోవాలి. ఇంకెవడు ఎమ్మెల్యే అయినా మంత్రి అవరు, అయ్యన్న పాత్రుడు ఒక్కడే అవుతున్నారు. కాబట్టి దయచేసి మన గవర్నమెంట్ కూడా వస్తుంది. ఇంకో విచిత్రం చెప్పాలి, ఇందాక నేను సెల్ ఫోన్ లో చూశాను. ఏంటా విచిత్రం అంటే వైఎస్ఆర్సీపీ ఎంపీ క్యాండిడేట్ కనబట్టలేదు. ఎక్కడన్నా స్పీచ్ విన్నారా? ప్రెస్ మీట్ చూసారా? ఎక్కడన్నా కనబడ్డా? మాకు కనబడదు, ఎక్కడ కొట్టేస్తాం? ఇప్పుడు ఈరోజు ఆయన నిన్న మధ్యాహ్నం వరకు నామినేషన్ వేశారన్నారు. సాయంత్రం అయ్యేసరికి ఇంకోళ్ళు ఎవరో నామినేషన్ వేశారు, సత్యవతి గారని. ఇదేట్రా బాబు ఇద్దరు వైఎస్ఆర్సీపీకి ఎంపీ క్యాండిడేట్ పోటీ చేయడానికి క్యాండిడేట్లు దొరకలే. అంటే రేపు తాళం వేసుకోపోతున్నారా లేదా పార్టీకి? నువ్వు ఎంపీ క్యాండిడేట్ నిలబడ్డానికి ఒకటి రానంటే ఇంకోటి పెడతాను, ఇంకోటి రానంటే ఇంకోటి పెడతానంటే నీ పార్టీ క్యాండిడేటే దొరకకపోతే ఎంత దౌర్భాగ్య స్థితిలో నీ పార్టీ ఉందనేది ఒకసారి మీరు ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. నిన్న మధ్యాహ్నం వరకు మూడు ముత్యాల నాయుడు గారి క్యాండిడేట్ అనుకున్నాం. నిన్న రాత్రి అయ్యేసరికి సత్యవతి గారు ఒక నామినేషన్ వేశారు. ఎందుకంటే నామినేషన్ వేశారంటే ఆ క్యాండిడేట్ సీఎం రమేష్ తట్టుకోలేకపోతున్నాడు. సీఎం రమేష్ గారు ప్రచారాన్ని తట్టుకోలేకపోతున్నాడు, మాటకి తట్టుకోలేకపోతున్నాడు, తిరిగే తిరుగుడికి తట్టుకోలేకపోతున్నాడు. బీజేపీ వస్తుందని చెప్పి ఈ రోజు ఒక్కొక్కడు తోక ముడుచుకొని ఇంట్లోకి పారిపోతున్నారని చెప్పి సందర్భంగా సవినయంగా మనం చేసుకున్నాను. అందుకే కమలం గుర్తుకి మనం ఓటేసి సీఎం రమేష్ గారిని గెలిపించుకోవాలి. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు విద్యార్థులు నన్ను కలిశారు, ఉద్యోగాల గురించి మాట్లాడుతున్నారు. ఆయన ఒక పెద్ద పారిశ్రామికవేత్త, ఆయన ఒక నరేంద్ర మోడీ గారితో డైరెక్ట్ గా మాట్లాడే వ్యక్తి. ఈ రోజు మీకు ఇప్పుడే తమ్ముళ్ళు చెప్పారు, రేషన్ బియ్యం వస్తుంది 25 కేజీలు, ఆ ఒక్క కేజీ కూడా జగన్మోహన్ రెడ్డి ఇవ్వట్లేదండి. ఏది వైఎస్ఆర్సీపీ నాయకులు రమ్మని మాట్లాడమనండి.
ఒక్క కేజీ కూడా వైఎస్ఆర్సీపీ ఇవ్వట్లేదు. 25 కేజీలు కూడా నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచే వస్తుంది. ఇందాక ఇల్లు చూశాను, ఎవరిచ్చారమ్మా? జగనన్న ఇల్లు అంటున్నారు. జగనన్న ఇల్లు కాదు, దాని మీద పలక మీద చూడండి పిఎం అని రాసి ఉంటుంది, PMY అని రాసి ఉంటుంది. అది 1,00,000.